రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 26వ వచనము. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడగువానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగుచేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని దృష్టికి మంచివాడిగా ఉన్నట్లయితే, అనగా మనము ఏం చేస్తామంటే సాధారణంగా మనుష్యుల దృష్టిలో మంచివారం అనిపించుకోవాలి అని ప్రయాసపడుతూ ఉంటాము. అయితే మనుషులను సంతోషపెట్టేటువంటి క్రమంలో, మనుషులకు మంచిగా కనిపించేటువంటి క్రమములో దేవునికి వ్యతిరేకమైపోయేటువంటి సంఘటనలు అనేకములు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయితే నీవు మనుష్యులను సంతోషపెట్టువాడవుగా ఉన్నావా? మనుష్యుల ఎదుట మంచివాడవుగా అనిపించుకోవాలని ఉన్నావా? లేక దేవుని ఎదుట నీవు మంచివాడిగా ఉండాలి అనుకుంటున్నావా? దేవుని చేత మెప్పును కోరుకుంటున్నావా అనేది నీ యొక్క ఆత్మలో నీవు పరిశీలన చేసుకోవాలి. ఉదాహరణకు, ఎవరైనా ఒక మనుష్యుడు నీకు స్నేహితుడై ఉండి అతను మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్నట్లయితే అతను ఏదైనా కాని పని చేయటానికి నిన్ను సహాయం అడిగినప్పుడు అతని చేత మంచివాడిగా అనిపించుకోవటానికి నీవు దేవునికి వ్యతిరేకమైన ఆ కాని పని చేయకూడదు. లేక ఇతరులను లేక దీనులను అతని నిమిత్తము ఇబ్బంది పెట్టకూడదు. ప్రస్తుతము అతని యొక్క అధికారమును చూసి నీవు అతని మీద దీనుడుగా ఉన్నవాడిని లేక అతనికి పగగా ఉన్నటువంటి ఎంతో తక్కువ వాడిని నీవు హింసించకూడదు. ఏ రీతిగానూ అతనిని బాధ పెట్టకూడదు. అది దేవునితో నీవు వాదించినట్లే. దేవుడు సమస్తమును చూస్తూ ఉన్నాడు కదా. ఆయన నీతి న్యాయములను జరిగించువాడు. మనిషి ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా సరే, ఎంత అధికారాన్ని కలిగి ఉన్నా సరే నీతిని న్యాయాన్ని తప్పి నడవకూడదు. అది దేవుని దృష్టిలో హేయమైనటువంటి క్రియ. దేవుడు అధికారమును అనుగ్రహించేది లేక ఉన్నతమైన స్థానమును అనుగ్రహించేది ఆయన యొక్క నీతి న్యాయములను నీవు కొనసాగిస్తావనే. అంతేగాని నీవు ఆ స్థాయికి చేరుకునేంత వరకు మంచిగా ఉండి ఆ స్థాయికి చేరుకున్న తర్వాత నీ హృదయం కఠినమైపోయి ఒకవేళ మనుషులందరి చేత మంచివాడిగా అనిపించుకోవాలని ఈ లోక మర్యాదలన్నిటినీ కూడా నీవు అనుసరిస్తూ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ, విగ్రహారాధన చేస్తూ, వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ నీవు ఉన్నట్లయితే దేవుని దృష్టిలో నీవు అల్పుడవైపోతావు. దేవుడు ఏమాత్రము నిన్ను గూర్చి హర్షించడు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ యొక్క ఉన్నతమైన స్థానాన్ని, ఆ అధికారాన్ని నీవు నీతిగాను న్యాయముగాను అనుసరించి నీతి ప్రవర్తన కలిగిన వాడవైతే ఇంకా నిన్ను ఉన్నతంగా హెచ్చిస్తాడు.
అందుకే మనమందరము కూడా దేవుని దృష్టిలో మంచివారంగా ఉండటానికి ప్రయాసపడాలి తప్పిస్తే మనుష్యుల దృష్టిలో మంచివారిగా ఉండటానికి ప్రయాసపడకూడదు. మనుష్యుల దృష్టికి మంచివాడిగా ఉండటానికి నీవు ప్రయాసపడినట్లయితే ఆ క్రమంలో అనేక తప్పిదాలు చేస్తావు. అయితే దేవుని దృష్టికి నీవు మంచివాడిగా అనిపించుకోవాలని పట్టుదలతో ముందుకు సాగితే ఆ క్రమంలో అనేకమైన దోషాల నుంచి నీవు విముక్తుడు అవుతావు, నీవు పరిశుద్ధుడు అవుతావు, పరిపూర్ణుడు అవుతావు. ఇదే మనుషులను సంతోషపెట్టువారికి దేవుణ్ణి సంతోషపెట్టువారికి మధ్య ఉన్నటువంటి తేడా. అలాగని దేవుణ్ణి సంతోషపెట్టువారిగా నీవు ఉన్నందుకు మనుష్యులు నిన్ను ద్వేషించి, నిన్ను వెలివేసి, నిన్ను అవమానపరిచినప్పుడు దేవుడు వదిలివేస్తాడా? అస్సలు వదిలివేయడు. ఎందుకంటే నీవు దైవ దృష్టికి మంచివాడిగా ఉంటే దేవుడే నీకు జ్ఞానాన్ని, తెలివిని, ఆనందమును అనుగ్రహిస్తాడంట. అలాంటి ఆనందము లోకంతో ఉన్నప్పుడు నీకు కలగదు, లోక కార్యాలు చేసినప్పుడు నీకు కలగదు, లోకస్తులతో కలిసి నీవు మంచివాడిగా ఉండటానికి చేసిన ఏ ప్రయత్నములోనూ దేవుడిచ్చేటువంటి ఆనందము నీకు కలుగదు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని దృష్టి ఎదుట మంచివారముగా ఉండటానికి ప్రయాసపడదాం. అలాగ ప్రయాసపడినప్పుడు మనము దేవునికి ఇష్టలుగా అవుతామంట. ఎప్పుడైతే దేవునికి ఇష్టలుగా అవుతామో మనము కష్టపడనవసరం లేదు, మనము ప్రయాసపడనవసరం లేదు. మన మేలు కోసము, మనకు సమస్తము సమకూర్చడము కోసము పాపాత్ములందరూ కూడా కష్టపడతారంట. ఈ లోకంలో ప్రయాసపడి సమకూరుస్తాడంట. అది కూడా దేవుడే వారికి నిర్ణయిస్తాడంట. ప్రస్తుతం వారు అనుకోవచ్చు, నేను ఈ యొక్క అన్యాయమైన కార్యాలు చేసినా దేవుడు నన్ను ఏమీ అనట్లేదు, ఈ అబద్ధాలు ఆడి, ఈ మోసాలు చేసి, ఎంత ధనం సంపాదించి, ఎంత ఐశ్వర్యం సంపాదించి, ఎంత గొప్ప పేరును సంపాదించుకొని, ఎంత గొప్ప అధికారంను లోకంలో సంపాదించుకున్నాను అని తాత్కాలికంగా వారు అనుకోవచ్చు. కానీ వారు దేవుని నీతిని నెరవేర్చటం లేదు కాబట్టి వారు పాపాత్ములే. అలాంటి పాపాత్ములందరూ వారి జీవితకాలమంతయు శ్రమపడి సమకూర్చింది దేవుడు తనకిష్టులైన వారికి, తనను ప్రేమించిన వారికి, తన దృష్టి ఎదుట మంచిగా ప్రవర్తించే వారికి ఇచ్చేస్తాడంట, ఉచితముగా ఇస్తాడంట. అంటే ప్రయాస లేకుండా అదంతా ఇస్తాడు. ప్రయాస పడే పని పాపాత్ములు చేస్తారు. ఇది దేవుని యొక్క ప్రణాళిక. దీని నుంచి ఎవరు అతీతులు కారు. ఎందుకంటే వాక్యము స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి నమ్మిన వారు, విశ్వసించిన వారు, ఆయన యందు ఆనందించాలి అనుకునేవారు ఎవ్వరూ కూడా మనుషులను సంతోషపెట్టువారుగా ఉండకూడదు.
దేవునికి గనక నీవు ఇష్టునిగా ఉన్నట్లయితే, దేవుని ఎదుట మంచివాడిగా నీవు ప్రవర్తించినట్లయితే ఆయనే ఆయన దృష్టిలోనూ మనుష్యుల దృష్టిలోనూ నిన్ను ఎదిగేలాగా చేస్తాడు. అప్పుడు ఎవరూ కూడా నిన్ను వ్యతిరేకించలేరు. అయితే నీవు నీతి న్యాయములను ఎల్లప్పుడూ కొనసాగించాలి. దేవుడు ఎంత అధికారం ఇచ్చినా, ఎంత ఐశ్వర్యం ఇచ్చినా, ఎంత గొప్ప స్థాయి ఇచ్చినా అదంతా ఆయన కృప వల్లనే అని మనం ఎల్లప్పుడూ గ్రహించుకొని ఆయన దృష్టి ఎదుట మనం మంచిగా జీవించాలి. అంటే నీతి న్యాయ ప్రవర్తన కలిగి మనము జీవించినప్పుడు ఆయనకు ఇష్టలుగా మనము ఉంటాము. ప్రస్తుతము నీతిని అనుసరించినందుకు మనము స్వల్పకాలము కష్టపడినా ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆ కష్టాన్ని తీసివేసి మనకు సమస్తాన్ని సమకూర్చే పనికి పాపాత్ముణ్ణి నిర్ణయించాడు. వాడు తన యొక్క జీవితకాలమంతా వ్యర్థమైన ప్రయాసలు పడి ఆ సంపాదించినంతయు కూడా మంచివారికి చెందేలాగా వాడు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాడు. కాబట్టి ఈ జ్ఞానాన్ని, ఈ మర్మాన్ని మనం తెలుసుకున్నప్పుడు ఏమాత్రము నీతి న్యాయములను విడిచిపెట్టి వెళ్ళము. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా దేవుని దృష్టి ఎదుట మంచివారిగా ఉండటానికి మాత్రమే ప్రయాసపడదాము. దేవుని మార్గములలో మాత్రమే నడవటానికి ప్రయాసపడదాము. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడవు, సర్వసృష్టిని సృజించినటువంటి జ్ఞానము కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రములు. నీ కృప చొప్పున ఇప్పటివరకు మమ్మల్ని భద్రపరిచావు. నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. నీవిచ్చినటువంటి గొప్ప వాక్యమును బట్టి, దానిలోని మర్మములను బట్టి నీకే స్తోత్రములయ్యా. ఇదిగో తండ్రి, మరి మేము లోకంలో జీవించుచూ ఉన్నాము, కానీ లోకానికి మంచివారిగా, అనగా మనుష్యుల దృష్టిలో మంచివారిగా అనిపించుకోవటానికి కాకుండా నీ దృష్టికి మంచివారిగా ఉండటానికి మేము ప్రయాసపడేటట్లు కృప చూపించండి. దాని ద్వారా నీ యొద్ద నుంచి వచ్చేటువంటి జ్ఞానమును, తెలివిని, శాశ్వత ఆనందమును మేము పొందుకోగలగటానికి మాకు కృపనివ్వండి. నీకే స్తోత్రములు. ఇదిగో మా దేవా, నీ దృష్టికి మేము ఇష్టుడమైతే నీవు మాకు ఇవ్వటానికి ప్రయాసపడి పనిచేసేటువంటి పనిని పాపాత్ములకు నిర్ణయించావనేటువంటి సత్యాన్ని ఈ దినమున వాక్య భాగం ద్వారా మరి ఒకసారి మేము గ్రహించగలిగాము. కాబట్టి ఇప్పటి వరకు ప్రస్తుతము మేము పడుతున్నటువంటి కష్టాలు, శ్రమలు తాత్కాలికమేనని, మనుష్యులు వారి యొక్క లోకజ్ఞానంతో మమ్మల్ని మోసపరిచి వారు ఆనందించుతున్నదంతా కూడా వ్యర్థమని, దానిని బట్టి నీవు వారికి నాశనము తెప్పిస్తున్నావని, వారిని పాపాత్ముల జాబితాలో నీవు చేర్చి ఉన్నావని, వారు కష్టపడి ప్రయాసపడి పోగు చేసేదంతా నీ దృష్టికి మంచివారిగా ఉన్న వారందరికీ నీవు ఏర్పాటు చేసి ఉచితంగా వారికి ఇచ్చి వారిని ఆనందపరుస్తావని ఈ దినమున నీ వాక్యం ద్వారా నీవు స్పష్టము చేసినందులకై నీకే స్తోత్రములు. కాబట్టి ఈ వాక్యం ద్వారా మేమందరము జ్ఞానము తెచ్చుకొని నీ దృష్టికి మంచివారుగా ఉండునట్లు నీతి న్యాయములు అనుసరించి మేమందరము జీవించటానికి మాకు జ్ఞానమును అనుగ్రహించండి, వివేచనను అనుగ్రహించండి, తెలివిగల హృదయాన్ని మాకు అనుగ్రహించండి.
ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నీ దృష్టికి మంచివానిగా ఉండేటట్లు ప్రయాసపడటానికి ఈ దినము నుంచి శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి ఈ దినమంతటిలో కాపాడండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.